ఇది ఎమ్మెల్యే గారు ఆ వదినమ్మ కూడా 2.5 లాక్ తీసుకొచ్చి ఇచ్చారు. మీకు 2.5 లక్షలు తీసుకొచ్చి ఇక్కడ పశువు ఉంటారు తీసుకొచ్చి ఇచ్చారు.
బార్కన్పాడులో జరిగినటువంటి సంఘటన మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గడిచిన 3 రోజులుగా చాలా దుర్మార్గమైన సంఘటన మన సినిమాల్లో చూస్తుంటాం. అదే తరహాలో జరిగిన దానికి ప్రభుత్వం తీవ్రంగా స్పందించి వెంటనే అరెస్టులు కూడా చేయడం జరిగింది. దాంట్లో ఇంకొక ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయవలసిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి మిత్రులు చెప్పడం జరిగింది. హోంమంత్రి గారు వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తానని చెప్పారు. కుటుంబాలకు పూర్తిగా ప్రభుత్వం అండగా నిలుస్తుంది, వైద్యపరంగా కానీ, లీగల్గా కానీ, సెక్యూరిటీ కానీ. ఫర్దర్ రోజుల్లో వాళ్ళకి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూసే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మేరకు 2-3 రోజులు ఆలోచన చేసి కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలని చెప్పి నన్ను, నారాయణ గారిని, కన్నా లక్ష్మీనారాయణ గారిని, హోంమంత్రి గారిని పంపించి ఒక నివేదిక ఇవ్వండి, వాళ్ళకి ఎలాంటి ఉపకారం చేస్తే కుటుంబం మళ్లీ నిలదొక్కుంటుందనే ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ జనసేన పార్టీ తరఫున 2 రోజుల నుంచే అక్కడ ఉన్నటువంటి సోదరు అరుణ్ గాని, దాసరి రాము గారు అందరూ కూడా అండగా నిలబడ్డారు. ఈ రోజు ప్రభుత్వం కూడా అండగా నిలబడుతుందని తెలియజేయడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా గానీ ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆర్థికంగా అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పి ఈ విషయాన్ని సీఎం గారి దృష్టిలో పెట్టి, డిప్యూటీ సీఎం గారి దృష్టిలో పెట్టి ఆ కుటుంబాలను పూర్తిగా ఆదుకునే విధంగా ఈ ప్రభుత్వం మాట మీద నిలబడుతుందని కూడా తెలియజేస్తుంది.